హాయ్, హలో, నమస్తే. ఆంధ్రప్రదేశ్లో సార్వత్రిక ఎన్నికల తర్వాత అఖండమైన మెజారిటీతో, అంటే అప్పటిదాకా అధికారంలో ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీకి ప్రతిపక్ష హోదా కూడా దక్కకుండా పదకొండు సీట్లకే పరిమితం చేసి అధికారాన్ని చేపట్టినటువంటి ఎన్డీఏ కూటమి ఏదైతే ఉందో ఇచ్చిన హామీల్ని నెరవేర్చుకుంటూ ప్రతిపక్ష పార్టీకి ఆరోపణలు చేయడానికి ఎటువంటి అవకాశం ఇవ్వకుండా పరిపాలన సాగిస్తూ ఉంటే, మరి అధికార పక్షం మీద ఏ రకంగా బురద జల్లాలనే కార్యక్రమాన్ని వైఎస్ఆర్సీపీ అయితే, అంటే వారికి ఊపిరి అంటే ఆరు నెలలు కూడా టైం ఇవ్వకుండా బురద జల్లే కార్యక్రమాన్ని అయితే వైఎస్ఆర్సీపీ పార్టీ తెరలేపింది. అంటే ఈ మాట ఎందుకు మాట్లాడుతున్నాం అంటే, నిన్న రాష్ట్ర ముఖ్యమంత్రి అయిన chandrababu naidu గారు వాసుపల్లిలో సభ జరిగిన తర్వాత బెంగళూరు ఎందుకు వెళ్ళారంటూ వైఎస్ఆర్సీపీ వారు ఒక ట్వీట్ వేయడం అయితే మనం చూసాం. ఇదే కాకుండా వారు ట్వీట్లు ఏం పెట్టారంటే, ఇటు ముఖ్యమంత్రి గారు కానివ్వండి, లేకపోతే ఉప ముఖ్యమంత్రి గారు కానివ్వండి, అంటే ఉప ముఖ్యమంత్రి అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు కానివ్వండి, లేదా రాష్ట్ర మంత్రి అయినటువంటి నారా లోకేష్ గారు కానివ్వండి, స్పెషల్ ఫ్లైట్లో తిరుగుతూ ఉన్నారు, స్పెషల్ ఫ్లైట్లో ఎక్కడ పడితే అక్కడికి వెళ్తూ ఉన్నారు అని చెప్పి ట్వీట్ వేయడం అయితే జరిగింది. అయితే వీరు ఇక్కడ గుర్తించాల్సిన విషయం ఒకటి ఉంది. వైఎస్ఆర్సీపీ నాయకులు కానివ్వండి, వైఎస్ఆర్సీపీ పార్టీ అధ్యక్షులు వారు కానివ్వండి, లేదా ఆ పార్టీకి చెందినటువంటి కార్యవర్గ సభ్యులు కానీ గుర్తించాల్సిన విషయం ఏంటంటే, గతంలో రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు అధికారంలో ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ టైంలో హయాంలో మరి జగన్మోహన్ రెడ్డి గారు అధికార కార్యక్రమాలకే కాకుండా, అంటే ఇంటి నుంచి ఐదు కిలోమీటర్లు పది కిలోమీటర్ల దూరానికి వెళ్ళడం కూడా హెలికాప్టర్ని వాడడం, మరి అదే రకంగా ఆయన హెలికాప్టర్లో పైన వెళ్తూ ఉంటే మరి చూద్దాం విషయం ఏంటంటే అంటే కింద ట్రాఫిక్ని ఆపేయడం ఏమి, మరి అదే రకంగా ఈ హెలికాప్టర్లో ప్రయాణించే మార్గాన ఉన్నటువంటి చెట్లను కొట్టేయడం, మరి మహానుభావుడు రోడ్డు మీదకి వస్తే మొత్తం ఉన్నటువంటి షాపులు కానివ్వండి, లేకపోతే మిగిలిన మిగిలినటువంటి వాటిని కూడా మూయిపించేసి దానికి రెండు పక్కల కూడా పూర్తిగా పరదాలు కట్టేసి ఆ పరదాల యువతల పోలీసు వారిని సెక్యూరిటీగా పెట్టుకుని వెళ్ళడం, ఇవన్నీ చూసాం. అయితే ఇవాళ అధికారం ఉన్నటువంటి ఎన్డీఏ కూటమిలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు కానివ్వండి, వాళ్ళ ఆయన మంత్రివర్గ సహచరులు కానివ్వండి, ఎవరు కూడా పరదాల సంస్కృతికి స్వస్తి పలికి బై రోడే మ్యాక్సిమం ట్రై ప్రయాణిస్తూ ఉన్నారు. అయితే అత్యవసర పరిస్థితుల్లో దూర సుదూర ప్రయాణాలు చేయాల్సి వచ్చిన సమయంలో ముఖ్యమంత్రి గారు హెలికాప్టర్లో లేకపోతే ప్రత్యేక విమానంలో వెళ్ళడం అనేది మనం చూస్తున్నాం. అయితే అసలు విషయానికి వస్తే వారు నిన్న ట్వీట్ చేశారు. ఏమని చేశారయ్యా అంటే, వాసుపల్లిలో కార్యక్రమం ముగించుకొని ప్రత్యేక విమానంలో రాజమండ్రి నుంచి బెంగళూరు వెళ్ళారు. ఓ రెండు రెండున్నర గంటల పాటు బెంగళూరులో ఉండి ఆయన ఏం చేశారో తెలియదు. మరి ముఖ్యమంత్రి హోదాలో ఉన్నటువంటి వ్యక్తి ఆ రెండు గంటలు అక్కడ ఏం చేశారన్న దాని మీద అధికారికంగా ఇప్పుడు ఎటువంటి ప్రకటన చేయలేదు. మరి అధికారిక కార్యక్రమానికి బెంగళూరు వెళ్ళి ఉండకపోతే కనుక మరి రాష్ట్ర ఖజానా మీద భారం మోపుతూ స్పెషల్ ఫ్లైట్లో వెళ్ళాల్సిన అవసరం ఏందని చెప్పి వారు ఒక ట్వీట్ అయితే చేయడం చూసాం. అయితే అసలు విషయం ఏంటంటే అంటే, నిన్న అంటే రాష్ట్రాన్ని అభివృద్ధి పదాన్ని నడిపిద్దామనే ఒక తపనతోటి అంటే రోజు ఇరవై నాలుగు గంటలు దాదాపు పద్దెనిమిది నుంచి పంతొమ్మిది గంటలు శ్రమించేటువంటి chandrababu naidu గారు నిన్న బెంగళూరులోని ఒక స్టార్ హోటల్లో పారిశ్రామికవేత్తలతోటి ఒక మీటింగ్ జరిపినట్టు, మరి రాష్ట్రంలో పారిశ్రామిక అభివృద్ధి దిశగా అడుగులు వేస్తున్నట్టయితే మనకు సమాచారం అంతా ఉంది. అంటే గడిచిన ఐదు సంవత్సరాల కాలంలో అంటే రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్యలో చూసుకుంటే కనుక రాష్ట్రంలో ఎటువంటి పారిశ్రామిక అభివృద్ధి జరగలేదు, ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టలేదు, రాష్ట్రంలో ఉపాధి కల్పన అనేది జరగ కుంటుపడిపోయింది. అలాంటిది ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడిన ఈ రెండు నెలల కాలంలో పెట్టుబడులు రాష్ట్రాన్ని తీసుకొచ్చే దిశగా అడుగులు ముందుకు వేయడమే కాకుండా ఆ దిశగా మీటింగ్లు జరపడం. మరి హెచ్సిఎల్ఏ చూసుకుంటే కనుక గతంలో chandrababu naidu గారు అధికారంలో ఉండగా విజయవాడ సెంట్రిక్గా వారు హెచ్సిఎల్ వారు వారి యొక్క కార్యక్రమాలు స్టార్ట్ చేయడం, దాదాపు రెండు నుంచి రెండున్నర మందికి దాదాపు ఒక ఆరు వేల మందికి ఉపాధి కల్పించడం అనేది మనకు తెలిసిన విషయమే. అయితే ఇప్పుడు చూసుకుంటే కనుక అదే విజయవాడ సెంటర్గా హెచ్సిఎల్ వారు వారి కార్యకలాపాలని విస్తరిస్తున్నట్టు దాదాపు రానున్న ఐదు సంవత్సరాల కాలంలో మరొక పది నుంచి పదిహేను ఉద్యోగాలు కల్పించే విధంగా వాళ్ళ యొక్క ప్రణాళిక తీసుకో రూపొందించుకుంటున్నట్టు వారి యొక్క మీటింగ్లో, అంటే మొన్న జరిగినటువంటి chandrababu naidu గారితో మీటింగ్తో జరిగినటువంటి మీటింగ్లో వారు తెలిపినట్టు మన సమాచారం అంతా ఉంది. అయితే వైఎస్ఆర్సీపీ వారు ఆరోపించినటువంటి విధంగా బెంగళూరులో ఆయన chandrababu naidu గారు సొంత కార్యక్రమాల మీద కాకుండా పారిశ్రామికవేత్తలతోటి పెట్టుబడిదారులతో మీటింగు జరిపినట్టు, మరి రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టే విధంగా వారిని ప్రోత్సహించినట్టు అయితే మన సమాచారం అంతా ఉంది. దీంతో పాటుగా వారు ఇంకో మాట ఏం పడతారంటే, నారా లోకేష్ గారు విదేశ పర్యటనకు వెళ్తున్నారు, మరి ఎందుకు వెళ్తున్నారని వారు చెప్పాల్సిన బాధ్యత వారి మీద ఒక మంత్రిగా ఉందని చెప్పి వారు అయితే ఆరోపణలు చేయడం జరుగుతుంది. అయితే ఇటు వై దీనికి కౌంటర్గా తెలుగుదేశం పార్టీ అంటున్న మాట ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారు మరి మీలాగా ముఖ్యమంత్రి మీద గారి మీద కానివ్వండి, లేకపోతే ఇటు నారా లోకేష్ గారి మీద కానివ్వండి, కోర్టులో కేసులు లేవు, మరి రాష్ట్రం విడిచి వెళ్ళాలన్నా దేశం విడిచి వెళ్ళాలన్నా సరే కోర్టు నుంచి పర్మిషన్ తీసుకోవాల్సిన అవసరం అయితే లేదు. సో మీకు అంతగా తెలుసుకో అంటే వీరు రాష్ట్రాన్ని ప్రగతి పదాన్ని నడిపించే విధంగా, రాష్ట్రం పెట్టుబడులని ప్రోత్సహించే విధంగా వారి యొక్క పర్యటనలు ఉంటున్నాయి తప్పితే వ్యక్తిగతమైన పర్యటనలు కాదు. అయినా మీకు ఎటువంటి అనుమానం అనుమానాలు ఉన్నా సరే ఆర్టీఐ ద్వారా అప్లై చేసుకుని సమాచారాన్ని పొందండి. మీలాగా ఏది కూడా అన్ని అంటే ప్రతి విషయాన్ని కూడా రహస్యంగా పెట్టకుండా ఏం చేస్తున్నా సరే నిజాయితీతోటి నిబద్ధతోటి ట్రాన్స్పరెంట్గా చేస్తున్నామని చెప్పి అధికార పక్షం వారైతే చెప్పడం జరుగుతూ ఉంది. అయితే ఇంతకుముందు ఎక్కడ చూశాను, ఐదు సంవత్సరాల కాలంలో ముఖ్యమంత్రి గారి క్యాంపు కార్యాలయంలో ఎగ్ పఫ్ల కోసం వెచ్చించినటువంటి బిల్లు మూడున్నర కోట్లు అని చెప్తా ఉన్నారు. అంటే ఈ మాట ఎందుకు ప్రస్తావించాల్సి వస్తుందంటే, అధికార పక్షం వారు రాష్ట్రాన్ని పురోగతి ప పదంగా నడిపించడం కోసం చెప్పి చేస్తున్నటువంటి ప్రయత్నాలని అడ్డుకునే విధంగా, అంటే వీరు చేయకపోగా అంటే గోతికాడు నక్క తినకుండా ఆ తినదంటే వారిని తినలేదంట. అదే చందంగా వారు గతంలో చేయలేదు కాబట్టి ఇప్పుడు చేస్తుంటే వాళ్ళు దాన్ని చూసి జీర్ణించుకోలేక ఏదో ఒక ఆరోపణలు చేయాలి, ఏదో బుర్ర జల్లాలనే విధంగా వారి యొక్క ట్వీట్లు ఉంటున్నాయి తప్పితే మరి రాష్ట్రానికి కానీ ప్రజలకు కానీ ఏదో ఒక ప్రయోజనం ప్రయోజనం కలిగే విధంగా అయితే ఇక్కడ కనబడట్లేదు. అయితే ఇప్పటికైనా సరే వారు తమ పందాన్ని మార్చుకుని రాష్ట్రం యొక్క ప్రజల శ్రేయస్సు కొరకు, రాష్ట్రం యొక్క ప్రజల యొక్క పురోగతి కొరకు అధికార పక్షానికి ఏమైనా సలహాలు సూచనలు ఉంటే చేయమని చెప్పి, అదే రకంగా నిజంగా కనుక అధికార పక్షం వాళ్ళు ఏమన్నా తప్పులు చేస్తుంటే కనుక వాటి మీద గొంతెత్తమని చెప్తున్నాం చెప్తే మేము కూడా మీతో పాటు మా గొంతు కలుపుతామని చెప్తున్నాం. అంతేగాని నిరాధారమైనటువంటి ఆరోపణలు నిందారోపణలు చేయడం మానుకుని ఇప్పటికైనా సరే హుందాతనంతో రాజకీయాలు చేయాలని చెప్పి మరి అటు అధికార పక్షం వారు కానివ్వండి, లేకపోతే ఇటు మీడియా పరంగా మేము కానీ కోరుతున్నాం. మరిన్ని తాజా సమాచారాల కోసం చూస్తూనే ఉండండి మా ఛానల్. నమస్తే.